హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో డ్యామేజ్ శారీస్ కలెక్షన్. ఇవన్నీ కూడా షాప్ లో అవైలబుల్ గా ఉన్నాయి, ఆన్లైన్ మాత్రం లేదండి. చాలా మంది కూడా రిక్వెస్ట్ గా అడుగుతున్నారు ఇవ్వండి అని. ఏమీ అనుకోవద్దు, డ్యామేజ్ శారీస్ ఆన్లైన్ అయితే ఇవ్వమండి. ప్రతిరోజు కూడా క్లియరెన్స్ సేల్స్ లో ఇస్తున్నాము. ఈ రోజు నిన్నటి వీడియోలో అయితే మనం జార్జెట్కి సంబంధించినటువంటి కలెక్షన్ షేర్ చేశాము. ఈ రోజు కొద్దిగా ఆర్గంజా అలాగే ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ సంబంధించినటువంటి కలెక్షన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి శారీ కూడా డ్యామేజ్ శారీస్ వరకు మాత్రమే ఓపెన్ ఉంటుందండి. మన షాప్లో ఇంక ఏ శారీ ఓపెన్ ఉండదు. ఎందుకంటే గ్రేడేషన్ బాగున్నటువంటి ఐటమ్ ఇది కాన్ఫిడెంట్ గా 100కి 90% రాదు అని అనుకున్నటువంటి ఐటమ్ ఓపెన్ చేయము. ఇది అయితే డ్యామేజ్ శారీస్ కాబట్టి చిన్నదా పెద్దదా ఏ ప్లేస్మెంట్ లో వస్తుందనేది మీరు చూసుకోవటం కోసం వీలుగా ఉంటుంది కదా అని మేము సపరేట్ గా ఓపెన్ చేసి అయితే తీసుకునేటటువంటి ఫెసిలిటీ ఈ ఐటమ్ వరకు మాత్రం కల్పించాం. ఇంకే వెరైటీ ఉండదు మేడం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతిరోజు వెబ్సైట్ లో న్యూ కలెక్షన్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో Website Link ఇచ్చాము. అలాగే డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళకి WhatsApp channel link, WhatsApp community link కూడా ఇచ్చాము. కావాలన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు.
ఇది కూడా మేడం.
ఆర్గంజా ఫ్యాబ్రిక్ మామూలుగా ఇది 500 రూపాయల శారీ. నేను ఎలా ఉంటుంది అనేది మీకు వ్యూ చూపిస్తున్నాను. మీకు ఒక్కొక్కసారి డ్యామేజ్ రాకపోవచ్చు, ఖచ్చితంగా అయితే డ్యామేజ్ ఉంటుంది, చిన్నదో పెద్దదో. ఇదిగోండి, ఇదైతే మిస్ప్రింట్ వచ్చింది. మనకి డ్యామేజ్ వచ్చినా కూడా చిన్నయ్యే వస్తాయి. ఇందులో అయితే మిస్ప్రింటే వచ్చింది మేడం, డ్యామేజ్ ఏం రాలేదు. నేను ఇలా ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ చేసినటువంటి శారీ డైరెక్ట్గా ఇక్కడ పెట్టేస్తున్నాను. మీరు షాప్కి వచ్చి తీసుకోవచ్చు, ఆన్లైన్ లేదు ఈ శారీస్. మీరు షాప్కి వచ్చి కూడా నేను ఓపెన్ చేసినటువంటి శారీలో ప్లేస్మెంట్ చూపించాను. అయినా కూడా మీరు ఇంకా చాలా వెరైటీ ఉంటుంది కదా, ఓపెన్ చేసే ఉంటే మీరు చెక్ కలర్ అండి, మొత్తం టిష్యూ వస్తుంది.
అజంతా పింక్ చేసుకోవచ్చు.
ఎలా ఉందో చూద్దాం మేడం. ఇవన్నీ కూడా మీకు సింథటిక్ శారీస్ కాబట్టి ఫుల్ ఓపెన్గా మనం ఓపెన్ చేసి నిన్న వేసేసాము. ఇవైతే మీకు ఫోల్డింగ్ మీద ఉంటాయి. సెలక్షన్ చేసిన ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తారు, మీకు చూపించకుండా అయితే ఉండరు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీలో డ్యామేజ్ ఎక్కడా లేదు, వీవింగ్ మిస్టేక్ ఒక చోట వచ్చింది అంతేనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్. ఫాలింగ్ మెటీరియల్ అయితే నేను ఓపెన్ చేసి ఫుల్గా ఇది వ్యూ అని చూపిస్తాను. కానీ ఇవేంటంటే కొద్దిగా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అయితే చూపిస్తాను. మీరు సెలక్షన్ చేసినటువంటి ఐటమ్ షాప్లో ఓపెన్ చేయొచ్చు. ఈ ఐటమ్ వరకు డ్యామేజ్ గ్రేడ్ కాబట్టి మాత్రమేనండి, మిగిలిన మనం ఎప్పుడు ఓపెన్ చేయం, మీకు తెలుసు కదా. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. నెక్స్ట్ టిష్యూ నేను ఈ విధంగానే చూపిస్తాను, ఇంక ఓపెన్ అయితే చేయట్లేదు మేడం. 200 రూపాయలు. ఇవన్నీ కూడా మనకి 200 రూపీస్కి సంబంధించినటువంటి కలెక్షన్. చెక్స్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంది, చెక్స్ ప్యాటర్న్.
ఇదిగోండి, మనకి సెమీ ప్యూర్ సిల్క్ లాగా ఉంటుంది మేడం ఇది. ఇది ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే ఇదిగోండి శ్రేయాన్స్ బ్రాండెడ్. ఇది శ్రేయాన్స్ brand అంటే మీ అందరికీ ఐడియా ఉంది. అప్రాక్సిమేట్లీ ఇది 650 ఉంటుందండి శారీ. ఇది 650 రూపాయలు దీని కాస్ట్. మనకి డ్యామేజ్ గ్రేడ్లో వచ్చింది. ఇదిగోండి, టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసి మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ అనేది బార్డర్ మిడిల్ పార్ట్లో ఇచ్చాడు. ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూసారు కదా. దీనికి కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ మనం బ్లౌజ్ కనుక పేరప్ చేసుకున్నట్టయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ ఇచ్చాడు ఇక్కడ, ఇవ్వలేదని కాదు, కానీ మనకి ఏదైనా వర్క్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా బాగుంటుంది అని చెప్తున్నాను. 200 రూపాయలు మేడం. ఇవన్నీ కూడా 200 రూపాయలు. ఇలాంటి మెటీరియల్ అయితే నేను ఓపెన్ చేస్తాను. ఇదేంటంటే కొద్దిగా ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి ఓపెన్ చేస్తాను. కొద్దిగా స్టాండ్ ఫోల్డ్ ఐటమ్ ఇదిగోండి, ఇది ఉందనుకోండి, నేను ఇలాగే చూపిస్తాను. మీరు సెలక్షన్ చేసిన తర్వాత ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మ్యాక్సిమం డ్యామేజ్లు చిన్నవి, చాలా చిన్నవి వస్తాయి. చూడండి, బ్లాక్ ప్యాటర్న్ చాలా బాగుంటుందండి. Next organza, contrast ash colour కడ్డీ బార్డర్ వచ్చింది. డ్యామేజ్ ఇదిగోండి ఇక్కడ స్లీపేజ్ ఇచ్చాడు చూసారుగా. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మేడం ఇది. ఇందులోనే మనకి 3 కలర్స్ ఉన్నాయి చూసారు కదా. ఆ ఒక్క చోటే వచ్చింది. 200 రూపీస్ మేడం. మనకి సింగిల్ పొర మీద చూస్తే ఇలాంటి ఐటమ్ ఏదైనా సరే పలచగానే ఉంటుందండి. కానీ ఏంటంటే మల్టిపుల్ లేయర్స్ మీద చూసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇవి ఆర్గంజా అంటే అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, మనకి భాగల్పూరి సిల్క్ లాగా వచ్చింది. ఇది మెరూన్ కలర్ టిష్యూ. ఇవన్నీ కూడా 200 రూపాయల రేంజ్కి సంబంధించినవి అండి. ఇది ఆర్గంజా, ఆర్గంజా బ్రాసో అండి. చూడండి చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఇది కూడా బ్రాండెడ్దే, organza brasso. Next linen sari. ఇది ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇది ఓపెన్ చేసిన ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఫాలింగ్ మెటీరియల్ నలగదు కదా, అందువల్ల అనమాట. చూడండి, ఇది పళ్ళు ప్యాటర్న్. ఇక్కడ మిస్ప్రింట్ ఇచ్చాడు, అలాగే బార్డర్లో కూడా ఇచ్చాడు. చూడండి ఇక్కడ బార్డర్లో మనకి ఇక్కడ లాస్ట్ ఇలా వచ్చింది చూడండి, అదనమాట మిస్టేక్. 200 రూపాయలు. ఇవన్నీ కొద్దిగా నలిగి ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. క్వాలిటీ మనం ఇవన్నీ చూపించాను కదా, శ్రేయాన్స్ బ్రాండెడ్ ఇవి. దీంట్లో బ్లౌజ్ కూడా రాలేదు, అదే డిఫెక్ట్. కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి రావండి. ఇప్పుడు వరకు ఓపెన్ చేసినటువంటి ప్రతి ఒక్క శారీలో మనకి బ్లౌజ్ వచ్చింది. ఇందులో అయితే బ్లౌజ్ రాలేదు. మిస్టేక్ కూడా డ్యామేజ్ ఏం లేదు, ఓన్లీ మిస్ప్రింట్ వచ్చింది. అలాగే క్యాజువల్ వేర్గా చాలా బాగుంటాయి. క్వాలిటీ మాత్రం నలిగి ఉంటాయి. నేనే చెప్తున్నాను, ఇలా ఓపెన్ చేసి మేమే లాస్తాము, నలిగి ఉంటాయి. క్వాలిటీ పరంగా చూస్తే బాగుంటాయి అనమాట. నెక్స్ట్ మెరూన్ కలర్ ఇంతకు మునుపు చూపించినటువంటి దాంట్లో ఇది వేరే ప్యాటర్న్, చాలా బాగుంటుంది.
ఇది చూడండి ఫ్యాన్సీ. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి 750 రూపాయలు అండి. డ్యామేజ్లో వచ్చింది 200 రూపాయలు. నెక్స్ట్ టిష్యూ, గోల్డ్ టిష్యూకి యాష్ కలర్. ఇక్కడ బార్డర్లో మనకి డ్యామేజ్ వచ్చింది. డ్యామేజ్ సారీస్ కదా, అందుకే ఆన్లైన్ అయితే ఇవ్వట్లేదండి. చూడండి ఫ్యాన్సీ, మనకి బార్డర్ ప్యాచ్ బార్డర్ వచ్చింది, బెనారస్ ప్యాచ్ బార్డర్ వచ్చింది, టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చింది. ఇది చూడండి చాలా బాగుంటుంది మేడం. నేను ఇది ఓపెన్ చేస్తాను. ఇది యాక్చువల్గా ఫ్యాన్సీ శారీ, 550 రూపాయలు అండి. ఇది కూడా ఈరోజు 200 రూపాయల్లోనే ఇస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. మొత్తం చెక్స్ ప్యాటర్న్ అండి, 200 రూపాయలు. ఈ శారీస్ మేము చాలా తెప్పించాము, మ్యాక్సిమం డ్యామేజ్ రాలేదు, కానీ డ్యామేజ్ గ్రేడ్లో వచ్చింది మాకు. డ్యామేజ్ అయితే ఖచ్చితంగా రాదు మేడం. ఈ ప్యాటర్న్ వరకు నేను చెప్తున్నాను, డ్యామేజ్ ఖచ్చితంగా రాదు. ఓ వచ్చిందండి, కట్టు చెంగులో వచ్చింది. ఇదిగోండి జస్ట్ ఇక్కడ మనకి వీవింగ్ లాగా వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్, హెవీ బ్లౌజ్ చూసారుగా, 200 రూపాయలు. క్యాజువల్ వేర్గా కొద్దిగా ఫ్యాన్సీ టైప్గా చాలా బాగుంటుంది మేడం ఇది. నెక్స్ట్ ఇదైతే మనకి షేడ్ ఇచ్చిందండి, డ్యామేజ్ కాదు. 1000 రూపాయల శారీ. క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నాం అండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్స్లో ఇస్తాం. ఇది కూడా అంతే, చాలా బాగుంటుంది, 200 రూపాయలు. టిష్యూలోనే మనకి బ్లాక్ మిక్స్ గోల్డ్ వచ్చేసి, గోల్డ్లో కూడా ఇది ఒక షేడ్ ఉంది, 200 రూపీస్. ఇవన్నీ కూడా 200 అండి. ఇదిగోండి మస్టర్డ్ ఎల్లో సూపర్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మస్టర్డ్ ఎల్లోనే ఇది ఒక షేడు. ఇలా ఫోల్డింగ్ మీద పెట్టేస్తాము. ఇదైతే బెనారస్ శారీ లాగా వచ్చింది. 200, 200 రూపాయలు అండి. ఇవన్నీ కూడా 200 రూపాయలు. Blue colour combination, jacquard border వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్, ఆర్గంజా. ఇంత మునుపు నేను ఓపెన్ చేసినటువంటి శారీకి అయితే యాష్ కలర్ కడ్డీ బార్డర్ వచ్చింది. ఇక్కడైతే గోల్డ్ కలర్ కడ్డీ బార్డర్ వచ్చింది. ఇదైతే మనకి 800 రూపీస్ శారీ అండి. షేడ్ ఇచ్చింది, డ్యామేజ్ రాదు, అందువల్లే మనం ఆఫర్లో ఇస్తున్నాం 200 రూపాయలు. సేమ్ అదే ప్యాటర్న్లో ఇది కూడా షేడ్ ఇచ్చింది. Green colour plain concept, semi pure silk అండి, చాలా బాగుంటుంది ఇది. డ్యామేజ్ రాదు, మిస్టేకే వస్తుంది. ఇది కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది మేడం ఇది.
ప్లెయిన్ కాన్సెప్ట్ షార్ట్ పళ్ళు ఇచ్చాడు. నెక్స్ట్ ఇందులోనే మనకి same fabric semi pure silk లోనే పళ్ళుకి ఇదిగోండి శ్రేయాన్స్ బ్రాండెడ్, ఇదిగోండి ఇక్కడ ఉందిగా శ్రేయాన్స్ బ్రాండెడ్. మేడం బ్రాండెడ్ శారీసే తెప్పిస్తానండి నేను. మ్యాక్సిమం ఎక్కువ బ్రాండెడ్ శారీసే తెప్పించడానికి రీజన్ ఏంటంటే క్వాలిటీ బాగుంటాయి. నలిగి అన్ఫినిష్డ్గా ఉన్నా కూడా వాష్ అయిన తర్వాత క్వాలిటీలు బాగుంటాయి అన్నమాట. అందువల్ల నేను ఎక్కువ బ్రాండెడ్ శారీసే తెప్పిస్తాను. చూడంగానే మనకి అన్ఫినిష్డ్ మీద ఇంత కాస్ట్ ఉంటుందో అనిపించవచ్చు, కాదంటలేదు, కానీ క్వాలిటీలు బాగుంటాయి. ఇదిగోండి చూడండి పళ్ళు కాన్సెప్ట్ అనమాట. శారీ మొత్తం ఈ విధంగా ఇచ్చాడు. పళ్ళు ప్యాటర్న్ అండి, మొత్తం కూడా సెల్ఫ్ ప్యాటర్న్ వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా సెల్ఫ్ ప్యాటర్న్ వచ్చింది. 200 రూపాయలండి. మేడం ఇప్పటి వరకు నేను కొన్ని ఐటమ్ అయితే షేర్ చేశాను కదా, అవి ఇంకా డిజైన్లు ఉన్నాయి. కాకపోతే 150 రూపాయల్లో కూడా డ్యామేజ్ శారీస్ ఉన్నాయి. అవి ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటాయి. ఇవి రావచ్చు రాకపోవచ్చు, అవైతే ఖచ్చితంగా డ్యామేజ్ వస్తాయి. బ్లౌజ్ ప్యాటర్న్ అండి, ఇవి అయితే ఖచ్చితంగా డ్యామేజ్ వస్తాయి.
అవి కూడా చూసేద్దాం.
150 రూపాయలు మేడం, 150 రూపాయలు. డ్యామేజ్ ఎక్కడుందా అని చూపిద్దామని చూస్తున్నాను. ఓకే వస్తుందండి. మ్యాక్సిమం మీకు 150 రూపాయలు అంతా డ్యామేజ్ గ్రేడ్ అనమాట. ఇదిగోండి ఇదైతే Vishal branded sari, self print వచ్చింది. ఇది మనకి ప్లెయిన్గా కనిపిస్తుందేమో చెప్తున్నానండి. ఇక్కడ సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, పికాక్ ప్యాటర్న్. నేను యాక్చువల్గా ఉల్టాగా చూపిస్తున్నాను. ఇదిగోండి పికాక్ ఇలా ఉండాలి. ఇదిగోండి ఇది పళ్ళు ప్యాటర్ను, పికాక్ ఏమో పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. ఎందుకని మరి తీసుకెళ్తారు అని అంటే శారీ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి ఫ్యాబ్రిక్ బాగుంటుంది కాబట్టి చిన్నపిల్లలకి ఫ్రాక్స్ పర్పస్ కూడా తీసుకెళ్తారండి. ఇదిగోండి ఇక్కడ 2 లేయర్స్ మీద నీట్గా కనిపిస్తుంది ప్యాటర్న్. ఇదిగోండి ఈ విధంగా. ఇది డ్యామేజ్ చూసారు కదా, ఇది డ్యామేజ్. 150 రూపాయలు అండి. ఈ ఒక్కటి మనం కవర్ చేసుకొని శారీగానే ఉపయోగించుకోవచ్చు, లేదా ఫ్యాబ్రిక్ కింద మనం కౌంట్ చేసుకొని కస్టమైజ్ అయినా చేయించుకోవచ్చు. ఇది చూడండి మనకి అంతా కూడా చూడండి ఈ విధంగా వస్తుంది. మిస్ప్రింట్ ఎక్కువగా వచ్చింది మేడం. ఇది మొత్తం కూడా డై సరిగా అవ్వలేదు. క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నాం అండి, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి బ్లౌజు పళ్ళు, బ్లౌజు పళ్ళు అన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి స్కర్ట్ బార్డర్. డ్యామేజ్ వచ్చినా కొద్ది చిన్నయ్యే వచ్చినాయండి. చూసారు కదా మీరు కూడా, చిన్నయ్యే వచ్చినాయి.
టూ కట్ సారీ అండి.
పెట్టేద్దాం.
మిస్ప్రింట్లు కూడా వచ్చినాయి. డ్యామేజ్ అయితే కనబడలేదు ఇప్పటి వరకు. ఉంటుందండి, డ్యామేజ్ అయితే ఉంటుంది. ఒకవేళ నేను ఇలా స్పీడ్గా స్క్రోల్ చేయడం వల్ల, అంటే కొన్నిటికి డ్యామేజ్ రాకుండా మిస్ప్రింట్ ఉండటం వల్ల కూడా ఇందులో మనకు వచ్చేసినాయి అనమాట. 150 రూపాయలు. ఇవన్నీ 150 రూపాయల శారీస్కి సంబంధించిన కలెక్షన్ అండి. చూసారుగా, ఈ విధంగా మనకి డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. చూడండి, ఇది డ్యామేజ్ మనకి 150 రూపాయలకే వచ్చేస్తుంది. ఇది క్లియరెన్స్ సేల్స్లో ఇచ్చేస్తున్నాం. ప్రతిరోజు కూడా మన దగ్గర కలెక్షన్ అప్డేట్ అవుతూ ఉంటుందండి. డ్యామేజ్ శారీస్ ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. కాకపోతే వచ్చినట్టుగా నేను వీడియోలో కొన్ని అయితే షేర్ చేస్తున్నాను, ఇంకా ఉంటాయి. ఇవేంటంటే మనకి ఇదిగోండి, ఇది డ్యామేజ్ క్రేప్ ఫ్యాబ్రిక్. ఇది డ్యామేజ్. యాక్చువల్గా ఇది 750 రూపాయల శారీ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది మనకి క్వాలిటీ పరంగా చూసినట్టయితే చాలా బాగుంటుంది. 150 రూపాయలు. నెక్స్ట్ బ్రాసో, ఇది బ్రాసో అండి. ఇది కూడా అంత 550 రూపాయల శారీ మనకి 150 రూపాయలకు వస్తుంది మేడం. చూడండి ఎలా ఉందో, క్యాజువల్ వేర్గా బాగుంటుంది మేడం. మనకి 150 రూపాయలకి ఏం వస్తుంది అన్నట్టుగా ఇంట్లో వాడుకోవచ్చు. అది ఎవరి చాయిస్ వాళ్ళదండి. శారీ పర్పస్ అనేది చేయొచ్చు, లేదా చిన్నపిల్లల ఫ్రాక్ పర్పస్. ఇందులో ఫ్యాబ్రిక్ బాగుందనుకోండి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది చూడండి, ఇది పళ్ళు ప్యాటర్న్. శారీ మొత్తం కూడా గాలా బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్. శారీ చూసారుగా, 150 రూపీస్.
వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా డ్యామేజ్ శారీస్ కలెక్షన్. ఆన్లైన్ ఇవ్వమని చాలా మంది కూడా అడుగుతున్నారు. డ్యామేజ్ శారీస్ ఆన్లైన్ లో ఇవ్వమండి, షాప్కి వచ్చి మాత్రమే తీసుకోవాలి. మిస్ప్రింట్ కలెక్షన్ అయితే మేము ఆన్లైన్ ఇస్తాము. రీసెల్లర్ కూడా చాలా మంది అడుగుతున్నారు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటామని. ఏమీ అనుకోవద్దండి, మిస్ప్రింట్ సెలెక్షన్ మాత్రమే ఇస్తాము. సో ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రతిరోజు కూడా వెబ్సైట్లో న్యూ కలెక్షన్ అనేది అప్లోడ్ అవుతూ ఉంటుందండి. మేము వీడియో చేసినా చేయకపోయినా కూడా మీకు న్యూ కలెక్షన్ అనేది అప్లోడ్ అవుతుంది. మీరు వెబ్సైట్ను కూడా డైలీ విజిట్ చేయొచ్చు. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.